ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త గ్రంథం 19వ అధ్యాయము 22వ వచనము. అయితే ఆ యవనుడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాను. ఏ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాడు? దేవుడు ఏ మాట చెప్పాడు? ఇక్కడ ఎన్నో వచనం? 16వ వచనం. ఇదిగో ఒకడు ఆయన వద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేను ఏ మంచి కార్యం చేయవలెనని ఆయనను అడిగాను. నిత్య జీవము అంటే ఏంటి? పరలోకంలో స్వాస్యం పొందడానికి ఏం చేయాలి అని అడగడం జరిగింది. ఎవరిని అడిగాడు ఆ యవనుడు? యేసయ్యను అడిగాడు. అందుకు ఆయన, మంచి కార్యము గూర్చి నన్ను ఎందుకు అడుగుచున్నావు? మంచివాడొక్కడే, నీవు జీవంలో ప్రవేశింపగోరిన యెడల ఆజ్ఞలను గైకొనమని చెప్పెను. అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడగగా యేసు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను అనునవియే అని చెప్పెను. అందుకు ఆ యవనుడు, ఇవన్నీ అనుసరించునే ఉన్నాను, ఇంకా నువ్వు నాకు కొదువ ఏమని ఆయనను అడిగాను. ఏమని చెప్తున్నారు యేసయ్య? ఈ ఆజ్ఞలు పాటించు అని చెప్తున్నప్పుడు నేను వీటిని అనుసరిస్తూనే ఉన్నాను, ఇంకనూ నాకు కొదువ ఏమని ఆయనను అడిగాను. ఇంకా నాకు నిత్యజీవంలో ప్రవేశించడానికి ఇంకేం కొదువుగా ఉంది అని అడిగాడు. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన యెడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. అయితే ఇక్కడ ఈ యొక్క 21వ వచనము స్పష్టంగా మనసుతో మనం చదివినట్లయితే ఈ యొక్క ఆ యవనునికి ఏది కొదువుగా ఉందో మనకు అర్థమవుతుంది. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనం కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. నీవు వచ్చి నన్ను వెంబడించుమని, ఇది గమనించవలసిన విషయము. అయితే ఆ యవనుడు మిగిలిన ఆస్తి గలవాడు కనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాను. వ్యసనపడుచు అంటే ఏంటి? అబ్బా చాలా కష్టం అని వెళ్ళిపోయాడు. మరి దేవుడు ఎందుకు ఆస్తిని అమ్మన్నాడు? దేవుడు మరి ఆయన బ్రతకడానికి కావాలి కదా, వారికి కుటుంబానికి కావాలి కదా, తన తరం అయిపోయాక ఇంకొక తరానికి ఇంకొక తరానికి కావాలి కదా అని మనము ఆలోచించుకోవచ్చు. అయితే దేవుడు మొత్తం ఆస్తిని మొత్తాన్ని అమ్మేయమని ఏం చెప్పలేదు. మిగుల ఆస్తిపరుడు యవనుడు ఈ యొక్క 22వ వచనంలో చూస్తే మిగుల ఆస్తి గలవాడు. మిగుల అంటే ఏంటి? తనకు తన తరానికి ఇంకొక తరానికి ఇంకా తరతరాలకు సరిపడా ఆస్తి కన్నా ఎక్కువగా, మిగుల అంటే చాలా ఎక్కువగా ఉన్న ఆస్తి. ఆ ఆస్తి కారణంగా దేవుణ్ణి వెంబడించలేని పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం కదా. 21వ వచనం, అందుకు యేసు నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన యెడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనం కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. అందుకు యేసు ఇంకా ఇంకా ఏం కొదువుగా ఉంది అని అడిగినప్పుడు, ఇంకా నీకు ఒక్కటి కొదువుగా ఉంది, నీ ఆస్తి అమ్మి బీదలకిమ్ము అని చెప్పడం జరిగింది. అయితే తన యొక్క ఆస్తి మిగులు ఆస్తి అయిపోయింది, చాలా ఎక్కువ అయిపోయింది. అదే పేదలకు ఇస్తే వారి యొక్క అవసరాలు తీర్చబడతాయి. అదే రీతిగా ఎప్పుడైతే తనకున్న మిగులు ఆస్తిలో నుంచి బీదలకు ఇవ్వడం జరుగుతుందో తనకు కూడా సంతోషం, సమాధానం తన హృదయంలో వస్తాయి. మరి ఎందుకు ఆస్తి ఉన్న కారణంగా లేకపోతుంది అంటే తనలో దేవుని వెంబడించని కారణం కొదువుగా ఉంది. ఈ ఆస్తి మూలంగా ఏం జరుగుతుంది? దాన్ని లెక్క పెట్టుకోవడం, ఇంకా దాన్ని ఎక్కడ పెట్టాలా, ప్లేస్ లేదని ఆలోచించడం, ఇదే సరిపోతుంది. ఇంకా అతని మనసు అంతా, యవనుని మనసు అంతా దేని మీద ఉంది? ఆస్తి మీద ఉంది. తనకు కావాల్సిన దానికన్నా ఎక్కువగా ఉంది, దాన్ని ఎక్కడ పెట్టాలో కూడా తెలియని పరిస్థితిలో ఉండవచ్చు. మనమైతే చూడలేదు, కానీ ఇటువంటి అనుభవంలో ఆ యవనుడు ఉండి దేవుణ్ణి వెంబడించలేని పరిస్థితిలో ఉన్న కారణంగా దేవుడు తన యొక్క పరిస్థితిని మొత్తం వర్తమాన భూత భవిష్యత్ కాలాలు ఎరిగిన దేవుడు ఏం చెప్తున్నాడు? నీకు ఒకటి కొదువుగా ఉంది, నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము అని చెప్తున్నాడు. అప్పుడు పరలోకమందు నీకు ధనం కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. ఇంకా తనకు ఇంకా అధికమైన ధనం ఎక్కడుంది? పరలోకంలో. పరలోకంలో వెండి, వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, ఇంకా రకరకాల 12 రాళ్లతో రాళ్ళు, విలువైన రాళ్ళు, వజ్రాలు, వెండి ఉండదు, బంగారం, ఇంకా ఇవన్నీ ఏమేమి ఉన్నాయో భూమి మీద విలువైనవన్నీ అక్కడ ఉంటాయి. మరి ఆ యొక్క బంగారపు వీధులు అసలు ఒక చిన్న ఇప్పుడు ఒక గ్రామ్ కొనాలంటేనే చాలా రేటుగా ఉంది. ఎంత ఉంది? 10,000 ఉంది ఒక్క గ్రాము రేటు. అలా పెరుగుకుంటూ వెళ్తుంది. మరి అక్కడ బంగారపు వీధుల్లోనే నడవడం జరుగుతుంది. మరి అటువంటి ధనము సంపాదించుకోవాలంటే ఏం చేయాలి? తను దేవుడిని వెంబడించలేని పరిస్థితిని అతను గమనించుకోలేకపోతున్నాడు. దేవుని యొక్క స్వాస్థ్యము పొందుకోవాలంటే, నిత్య జీవం పొందుకోవాలి అంటే తన మిగులు ఆస్తిని అమ్ముకుంటే ఏం జరుగుతుంది? దేవుణ్ణి వెంబడించే పరిస్థితి కలుగుతుంది. దేవునితో సహవాసం చేయగలిగే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ ధనము దేవుని యొక్క త్రోవకు యవనుని యొక్క ధనము అడ్డుగా ఉంది. దేవుడు అంతా నీ ఆస్తి మొత్తం అమ్ము అని మాత్రం చెప్పలేదు. మనం అది గమనించాలి ఇక్కడ. అంతేగాని మొత్తం అమ్మేసేసే అని దేవుడు చెప్పలేదు. నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము అన్నాడు. ఎందుకు? మిగుల ఆస్తిపరుడు గనక. అప్పుడు తను ఏం చేస్తాడు? ఈ యొక్క ఆస్తి మీద ఉన్న ఒక దృష్టి తగ్గింపబడుతుంది, ప్రశాంతంగా ఉంటాడు, తన జీవితం ప్రశాంతంగా ఉంటుంది, దేవుని వెంబడించగలుగుతాడు, తన హృదయం సమాధానంతో నిండుతుంది, సంతోషంతో నిండుతుంది. ఇప్పుడు ఆస్తి ఉన్న సమాధానం లేదు, మిగిలిన ఆస్తి ఎక్కువైపోయింది కాబట్టి సంతోషం లేదు. మరి దేవుడు వెంబడిస్తే ఇవన్నీ వస్తాయి కాబట్టి దేవుడు ఆ విషయం చెప్పాడు. అయితే ఎవడు అంగీకరించాడా? ఏ మాత్రం అంగీకరించలేదు. వ్యసనపడుచు దేవుని మాట ఎప్పుడైతే వినబడిందో, దేవుడు సరైన తన జీవితంలో ఏదైతే దేంతో బాధపడుతున్నాడో ఆ విషయాన్ని చెప్పినప్పుడు తనకి ఏమాత్రం నచ్చలేదు, వ్యసనపడుచు వెళ్ళిపోయాడు. మనం కూడా మన జీవితంలో ఏదైతే ఏ మార్గం అయితే అడ్డుగా ఉంటుందో, ఏ సమస్య అయితే అడ్డుగా ఉంటుందో మనం ఏం చేయాలి? దేవుని వెంబడించాలి. వెంబడించినప్పుడు మనకు ఆ సమస్య తొలగిపోయి మన జీవితంలో సమాధానం వస్తుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి. తండ్రి, యవనుడు వ్యసనపడుచు వెళ్ళిపోయాడు ప్రభా. తన యొక్క సమస్య, తన సమస్యకు పరిష్కారం చెప్పినప్పుడు దేవుని మాటను తృణీకరించాడయ్యా తండ్రి. మా జీవితంలో కూడా ప్రభా నాయన నిన్ను వెంబడించకుండా ప్రభా మా పనుల భారం మీద, మా యొక్క సమస్యల మీద ప్రభా నాయన దృష్టి కేంద్రీకరించి నిన్ను వెంబడించలేని పరిస్థితుల్లో ఉన్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకో దేవా యేసయ్యా. నిత్యం నిన్ను వెంబడించే పరిస్థితిని కలుగజేయండి ప్రభా. తండ్రి, సమాధానం సంతోషం పొందుకునే కృపను మా అందరికీ అనుగ్రహించండి. వాక్యం వింటున్న మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపండి అయ్యా. అనారోగ్యంగా ఉన్న వారిని ప్రభా నాయన బాగు చేయండి, స్వస్థత అనుగ్రహించండి ప్రభా. నీ వాక్యం వినుట వలన స్వస్థత ప్రభా నాయన.
వారి జీవితాల్లో నెమ్మది కలుగు చేయండి అయ్యా, స్వస్థతనివ్వండి అయ్యా. తండ్రి సహాయం చేయమని సహాయం బట్టి వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise lord.